హాయ్ అండి, welcome to Mel Sapthama tasty food అండి. అందరు బాగున్నారా? ఈరోజు మన సప్తమ టేస్ట్ ఫుడ్ ఛానల్ వచ్చేసి సింపుల్గా మసాలా అనేది లేకుండా బీరకాయ కర్రీ అనేది చేసుకుందాము. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ చూస్తున్నవారు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది చూద్దాము. మసాలా అనేది ఏం లేదనమాట, సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసామంటే చపాతీ కానీ రోటీస్ ఏవైనా రోటీస్ కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మనకి ఫ్రైడ్ రైస్లు బిర్యానీస్ ఉంటాయి కదా, వాటిల్లో కూడా టోటల్గా చెప్పాలంటే ఆల్ ఇన్ వన్ డిష్ లాగా అనమాట. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలనేది చూద్దాము. ఫస్ట్ బీరకాయలు తీసుకున్నా. బీరకాయలు ఏంటంటే 3 తీసుకుని లేతవి, మరీ ముదురుగా ఉన్నవి తీసుకోకండి. 3 బీరకాయలు తీసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్నా, శుభ్రంగా కడిగేసి. టమాటోస్ వచ్చేసి కొంచెం మీడియం సైజు 2 టమాటాలు తీసుకున్నా. తర్వాత పచ్చిమిర్చి 3 తీసుకొని ఇలాగ డైమండ్ షేప్లో కట్ చేసుకున్నా. ఉల్లిపాయ ఒకటి, అది కూడా చిన్న పీసులా కట్ చేసుకున్నా. తర్వాత ఇందులో వచ్చేసి ఉప్పు, కారము, పసుపు, ధనియాల పౌడర్ పెట్టాను. అంటే పచ్చిమిర్చి వేస్తున్నారు కదా, మళ్ళీ కారం ఎందుకని డౌట్ రావచ్చు. కొంచెం కారం అనేది అంటే పచ్చిమిర్చితో పాటు కొంచెం కారం కూడా వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో వచ్చేసి అల్లము, వెల్లుల్లి, డ్రై కోకోనట్ ఈ 3 కలిపి ఇలా మిక్సీ పట్టుకున్నా. తర్వాత ఇది పోపు వేసుకోవడానికి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకుందాం. ఇందులో ఆయిల్ వేసేద్దాం. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసేద్దాం. ఇప్పుడు కరివేపాకు వేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేద్దాం. దీన్ని బాగా వేపేసుకుందాము. ఇప్పుడు టమాటో వేసేద్దాం. దీన్ని కూడా కొంచెం బాగా వేపేద్దాము.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి కొబ్బరి మిక్సీ పట్టుకున్నాం కదా, ఇది వేసేద్దాం. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఉప్పు కారం అవి ఉన్నాయి కదా, పసుపు ధనియాల పౌడర్ అవి వేసేద్దాం. వేసి ఒకసారి బాగా తిప్పేద్దాం. చూసారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకున్నాము. ఇందులో ఏంటంటే కొంచెం మనకు తగినంత, అంటే పులుసుకు తగినంత వాటర్. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసి బాగా బాయిల్ చేద్దాం. ఒక 3 నిమిషాల పాటు ఉడికిచ్చేద్దాం. చూద్దాం ఒకసారి. చూసారా, మనం పోసిన వాటర్ కూడా ఏంటంటే బాగా కొంచెం ఎగిరిపోయింది, ముక్క కూడా బాగా ఉడికింది. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. చూసారు కదా, సింపుల్గా ఈజీగా మసాలాలు అనేది లేకుండా బీరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇది వచ్చేసి మనకు రైస్లో కానీ రోటీస్లో కానీ, అంటే పరోటా, పుల్కా, చపాతీ, పూరి వీటన్నిటిలోకి చాలా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనం జొన్న సంగటి, రాగి సంగటి అంటాం కదా, వాటిల్లో కూడా సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా అయితే చేసి పెట్టండి.
ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. చాలా వరకు తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు చూసి నేర్చుకుంటారని నా ఉద్దేశం అనమాట. కానీ ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.